వాళ్ళ అక్కనైతే స్కూల్కి పంపితే ఈడ ఆనందం మతిలేదనమాట. ఈడు హాస్టల్కి వెళ్తాడు కాబట్టి వీడికి ఇంకా 2 రోజులు టైం ఉంది కాబట్టి మోహన్ అని అయితే వాళ్ళు పంపించేసి, ఇది మొన్న 13వ తారీఖున వెళ్ళిందనమాట. నేను పెట్టడానికి కొంచెం ఎన్ని టైమింగ్స్ కుదరట్లే. వాళ్ళ అక్కని బస్ ఎక్కిస్తానని రోడ్డు మీద దాకా వెళ్ళి బస్సు కోసం చూసి దానికి బాయ్ బాయ్ చెప్పి, ఆ డ్రైవర్ అన్నయ్యతో, ఎప్పుడో డ్రైవర్ అన్నయ్యతో బాగా ఉంటాడనమాట. ఎదురు కూర్చొని కబుర్లు చెప్తా ఉంటాడు. బళ్ళు అన్నా కార్లు అన్నా మహాపిచ్చి వాటి గురించి ఓ మాట్లాడుతూ ఉంటాడు, కొత్త కార్ల గురించి అలా. మొత్తం మీద వాళ్ళ అక్కని పంపించాక ఇంకొచ్చాక నేను ఏం చేశానంటే, వాడు హాస్టల్కి వెళ్ళడం కోసమని ఇవాళ మంచిది కదా అని ఇంకా నేను టంకు పెట్టి ఇవన్నీ తెచ్చాం కాబట్టి వాటికి కొంచెం పసుపు బుట్ట అనొచ్చు, ఇవన్నీ అవసరమా అని. ఏం ఎవరి ఇష్టాలు వాళ్ళే, పాజిటివ్గా ఉంటాం. మనం ఎక్కడికి వెళ్ళినా మంచిగా జరగాలని కోరుకుంటాం కాబట్టి ఎంత పాజిటివ్నెస్ కోసమని చేస్తాను. ఒక్కొక్కరు చేదత్వం అనిపించవచ్చు, ఇంకొకరు ఇంకో రకం. కాకపోతే ఏంటంటే మనిషి ప్రతి ఒక్కదాని ఎవరొక ఏదో విషయంలో కొంచెం చేదస్తంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కో టైప్లో ఉంటారు. మనది ఈ టైప్ అని అనుకోవచ్చు. ఎందుకంటే మేము కొత్త బట్టలు కట్టుకున్నా, ఏది చిన్న వస్తువు ఉపయోగించినా కొత్త వస్తువు దానికి పుట్టు పెడతాం మాకు ఆనవాయితీ. ఇగో అంటే హాస్టల్కి వెళ్తున్నాడు కాబట్టి ట్యాగ్ ఒకటి ఉండాలి కాబట్టి సిరి ఫ్యాషన్ అని మేము బట్టలు కుట్టించే అబ్బాయి దగ్గరే యూనిఫామ్లో అక్కడే అవన్నీ ఏం చేసాం అనమాట. మొత్తం అయితే బట్టలు ఒక బాక్సు, వాడి అన్నీ కూడా నేను ట్యాగులు గట్రా అన్నీ తీసి మళ్ళీ అవన్నీ కట్ చేసుకున్నాను. నైట్ డ్రెస్సులకి గట్రా అన్నీ మొత్తం ఎక్కడెక్కడ అన్నీ సర్దు ఒక సంసారం సర్దినట్టుంది. ఏంటంటే మెయిన్ ఇక్కడ ఉన్నంతసేపు బాగానే ఉంటుంది వాడు. ఇంకా ఏంటంటే బాగా చదువుకోవాలి, ఇప్పుడు అంత కాంపిటీషన్గా ఉంది కాబట్టి ఇంకా కొంచెం కేర్ఫుల్గా చదువుకునే టైం ఎక్కువ టైం ఉంటుంది. ఇక్కడికక్కడికే కొంచెం ఫోన్లు ఎక్కువ చూస్తున్నాడు అని ఆ ఉద్దేశంతో మొత్తం అయితే మాత్రం హాస్టల్కి వేయాలని ఉంది. కాకపోతే కొంచెం బడ్జెట్ మనకు పెద్దదే అయినా కానీ తప్పదు. ట్యాగులు గట్రా అన్నీ పీకేసి ఆస్తులు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏం జరిగినా చదువైనా ఏంటంటే కొంచెం వాడి భవిష్యత్తులో ఎక్కడ అంటే రేపు పోటీతత్వంలో కూడా తట్టుకునే శక్తి కావాలంటే ఇలాంటివన్నీ చేయాలన్న ఉద్దేశంతో హాస్టల్కి రేపొద్దున్న బయటికి వెళ్ళి చదువుకోవాలి, ఇంజనీరింగ్ చేయాలి, మళ్ళీ జాబ్లో క్వాలిఫికేషన్ ఇవన్నీ బోల్డు బళ్ళు ఉన్నాయి కాబట్టి యుద్ధానికి కత్తులు యుద్ధం నూరుతున్నాం అనమాట. యుద్ధం చేయలేకపోయినా సరే కత్తులు నూరి పంపించడం మన ఆనవాయితీ. మొత్తం అన్నీ చెప్తున్నా, అదే చెప్తున్నా, యుద్ధం చెయ్యాలి, చేయకపోతే దాని పరిణామాలు ఎలా ఉంటాయి కూడా తెలుసు. అవి నేను అనుభవిస్తున్నాను. ఎందుకంటే నేను చదివుండి పాడైపోయాను, మా స్వామి చదవక పాడైపోయాడు అన్నట్టు ఉంది మా ఇద్దరి పరిస్థితి. నేను బయటికి వెళ్ళలేను, ఆయనకి జాబ్ రాదు అన్నట్టుంది. మొత్తం మీద అలా కొట్లాడుతున్నాం. అందుకే అలాంటి తప్పులు మళ్ళీ మా పిల్లలకి చేయకూడదన్న ఉద్దేశంతో సరే కష్టపడతాం, ఇంతకన్నా ఎక్కువ కష్టపడాలి అవసరమైతే. మనం అనుకున్న స్థాయి కన్నా నా బడ్జెట్కి 10 వంతులు ఎక్స్ట్రా అయినా సరే తప్పదు అని అన్నీ చేస్తున్నాను. వాడికి బకెట్లు కానించి అన్నీ వాడు కోడేయాలి కాబట్టి ఆ కోడేసి అన్నీ మొత్తం స్వామివారు అయితే నీట్గా తయారు చేసి అన్నీ కూడా మొత్తం వాడి ఏంటది గ్రోసరీ అన్నీ కూడా సర్దుకొని దోబీ బొట్టలు అవన్నీ మొత్తం A to Z ప్రతి బాక్స్ ప్రతి చిన్న పిన్ని మీద కూడా అన్ని మా వాడు కొత్త బట్టలు వేసుకుని ఇవాళ వెళ్ళే రోజు కాబట్టి వాళ్ళ అమ్మమ్మ సెంటిమెంట్ అనమాట. మన వాళ్ళందరికీ హాస్టల్లో పంపించేటప్పుడు అమ్మమ్మ రావడం ఆనవాయితీ అనమాట. ఇద్దరు మనవళ్ళకి వచ్చింది. ఒక మనవడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ జాబ్ చేస్తున్నాడు, రెండో వాడు కాలేజీలో 4th year చదువుతున్నాడు. అలాగే ఈ మనవడికి కూడా వచ్చి ఈ మనవడు కూడా మంచి కాలేజీలో జాయిన్ అవ్వాలని కోరుకుంటూ వాడిని అయితే ఇగో కాలేజీ, ఇది ఇంజనీరింగ్ కాలేజ్ క్యాంపస్ అనమాట. School and junior college and engineering campus అంతా A to Z ఇక్కడ ఉంటుంది. అది అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, నాకు బాగా నచ్చింది. మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషన్ పరం అంటే చదువుకోవడానికి ఎక్కువ టైము ఎక్కువ స్పేస్ ఇవ్వడానికి హాస్టల్ అంతే తప్ప అంతకన్నా వేరే ఉద్దేశాలు కాదు. మేము ఫీజు కడతాకి చూసాం, చాలా క్లౌడీగా ఉందని ఇంకా రూమ్ కాడికి అయితే వచ్చి అన్నీ సర్ది మా వాడిని అయితే సాగనంపి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పేసాం. ఇంకా లాస్ట్లో వచ్చింది కానీ ఫీలింగ్ బయటికి కనపడనివ్వలేదు. ఇంకా వచ్చేటప్పుడు విజేతలో అమ్మగారికి అయ్యో కావాలని అన్నీ తెచ్చుకుంది. తను కూడా బుక్స్ సాయంత్రం వచ్చే బుక్స్ అట్లా వేసుకుని చూస్తే 10 కేజీలు బరువు వచ్చిందంట. ఈ 10 కేజీల బరువు నేను ఇన్ని రోజులు మొయ్యాలా అని అనుకుంది. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.